హలో హాయ్ అండి, welcome to Nandu kitchen. ఈరోజు నువ్వుల లడ్డుని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 1 గ్లాస్ వరకు నువ్వులను తీసుకొని బాగా కడిగి ఒక 20 మినిట్స్ వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకున్న నువ్వులను ఒక మందపాటి ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. నువ్వుల్లో మెగ్నీషియం ఉండడం వల్ల క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా జింక్ కూడా ఉండడం వల్ల ఎముకలను దృఢంగా ఉంచుతుంది. ఈ విధంగా నువ్వులు చిటపటలాడిన తర్వాత తీసి చల్లార్చుకోవాలి. ఈ నువ్వుల్లో ఒమేగా 3, ఒమేగా 6 లాంటి ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల జుట్టు పెరుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా బెల్లాన్ని తురుముకొని ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు బెల్లాన్ని అదే ప్యాన్లో వేసుకొని కొద్దిగా నీరు కూడా వేసుకొని బెల్లం కరిగే వరకు ఉంచుకొని వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకున్న బెల్లం మిశ్రమాన్ని అదే ప్యాన్లో మళ్ళీ వేసుకొని లేత ముదురు పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్లో వేసుకుంటూ ముద్దకు వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ముద్దకు వచ్చిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం నువ్వులు అన్నీ బాగా కరిగిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయ్యే నువ్వుల లడ్డు రెడీ. ఎదిగే ఆడపిల్లలు ఈ లడ్డూను డైలీ ఒకటి తీసుకోవడం వల్ల పీరియడ్స్ సక్రమంగా వచ్చేలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.